హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో భీముడికి వెయ్యి ఏనుగుల బలం ఎలా వచ్చింది అనే విషయం గురించి తెలుసుకుందాం. mahabharatam ప్రకారం కౌరవులకి పాండవులకి అంటే అస్సలు ఇష్టం లేదు. అందుకే ఒకసారి దుర్యోధనుడు భీముడిని చంపాలని అనుకుంటాడు. అప్పుడు దుర్యోధనుడు భీముడికి లడ్డూలంటే ఇష్టమని తెలుసుకొని ఆ లడ్డూలలో విషం కలిపి ఆ లడ్డూలను భీముడి చేత తినిపిస్తాడు. అలా విషం ఉన్న లడ్డూలు తిని bheemudu స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు దుర్యోధనుడు అతని సోదరులు కలిసి భీముణ్ణి ఒక పెద్ద రాయికి దాడితో కట్టి భీముని ఒక నదిలో పడేస్తారు. ఆ నదిలో చాలా విషసర్పాలు ఉంటాయి. ఆ విషసర్పాలు కూడా భీముణ్ణి కాటు వేశాయి. అలా bheemudu ఒంట్లో దుర్యోధనుడు ఇచ్చిన విషంతో పాటుగా పాములు కాటు వేసిన విషం కూడా చేరింది. ఆ విషం వల్ల కొన్ని లక్షణాలలో bheemudu చనిపోతాడు. అనుకున్న సమయంలో ఒక్కసారిగా bheemudu కళ్ళు తెరిచి చూశాడు. అప్పుడు bheemudu తన ఒంటికి కట్టిన తాళ్లను తెంపుకొని తనకు కనిపిస్తున్న పాములన్నిటిని చంపేస్తున్నాడు. అప్పుడు పాములన్నీ భీముని చూసి అతనికి దొరకకుండా పారిపోతున్నాయి. వాటి వెనకాల bheemudu కూడా వెళ్ళాడు. అప్పుడు భీముడికి ఒక ద్వారం కనిపించింది. అప్పుడు bheemudu ఆ ద్వారం నుంచి ప్రదేశానికి వెళ్తాడు. అది నాగలోకం. అక్కడ నాగులకు అధిపతి అయిన వాసుకి భీముడికి కనిపిస్తాడు. భీముడిని చూసిన వాసుకి జరిగిన విషయం అంతా అర్థమవుతుంది. అప్పుడు వాసుకి భీముడితో, ఎవరు నిన్ను చంపాలని నీకు విషాన్ని ఇచ్చారు, కానీ ఈ పాములన్నీ నిన్ను కాటువేయడం వల్ల నీ ఒంట్లో ఉన్న విషానికి ఈ పాములు కరిచిన విషం విరుగుడుగా పనిచేసిందని, అందుకే నువ్వు ప్రాణాలతో బతికావని భీముడితో వాసుకి చెప్పి ఎవరు నువ్వు అని అడుగుతాడు. అప్పుడు bheemudu నేను కుంతీదేవి కుమారుడైన భీముడికిని అని అతనితో చెబుతాడు. అప్పుడు అతడు, నాకు కుంతికి చాలా దగ్గర సంబంధం ఉంది, నువ్వు నాకు మనవుడివి అవుతావు, ఇదిగో ఈ ఔషధం తాగు, ఇది తాగితే నీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. దేవతలకు అమృతం ఎలాగో మాకు ఈ నాగలోకంలో ఈ ఔషధం అలాగా అని చెప్పి వాసుకి ఆ ఔషధాన్ని భీముడికి ఇస్తాడు. ఆ ఔషధాన్ని తాగిన భీముడికి వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. అప్పుడు వాసుకి భీముడితో తిరిగి నువ్వు నీ లోకానికి వెళ్ళిపోమని చెబుతాడు. అప్పుడు bheemudu తిరిగి హస్తినపురానికి వచ్చి జరిగిన విషయం అంతా తన తల్లికి అలాగే తన సోదరులకు చెబుతాడు. అప్పుడు ధర్మరాజు భీముడితో ఈ విషయం మనకు తెలిసిందన్న విషయం దుర్యోధనుడు తెలిస్తే మనల్ని చంపడానికి ఏదో ఒక ప్రయత్నం చేస్తాడు. అందువల్ల మనం దుర్యోధనుడు భీముడికి విషం ఇచ్చిన సంగతి మనకు తెలియనట్టుగానే ఉందామని ధర్మరాజు తన సోదరులు మరియు తన తల్లి కుంతిదేవితో చెబుతాడు. సో ఫ్రెండ్స్, చూసారుగా భీముడికి వెయ్యి ఏనుగుల బలం రావడానికి గల కారణం ఏమిటో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.